నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని టీజీఎస్ ఆర్టీసీ బస్ డిపో ఆధ్వర్యంలో ప్రతి నెల గురువ పౌర్ణమికి ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశామని, ఈ బస్సులకు పెద్దలకు మూడు వేల ఆరు వందల రూపాయలు, చిన్నపిల్లలకు రెండు వేల నాలుగు వందల రూపాయల ఛార్జీలను ప్యాకేజీలుగా నిర్ణయించినట్లు, అంతేకాకుండా జిల్లాలోని ప్రత్యేక పుణ్యక్షేత్రాలకు కూడా ముప్పై మంది ప్రజలు కలిసి వచ్చి బస్సులను ఏర్పాటు చేయాలని కోరితే వారికి కూడా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తామని డిపో మేనేజర్ యాదయ్య తెలిపారు.
టీజీఎస్ఆర్టీసీ తరఫున every month every month R T C tour package నిర్ణయించింది. ఎవ్రీ మంత్ కాకుండా ఎవ్రీ వీక్ కూడా మేము కోరిన భక్తులకి, ప్రయాణికులు కావచ్చు, కస్టమర్స్, ప్రయాణికులకి మేము టూర్ ప్యాకేజ్ ఏర్పాటు చేసినాం. విత్ ఇన్ the జిల్లాలలో ఉన్న తీర్థయాత్రలు, టెంపుల్స్, ముఖ్యమైన ప్రదేశాలకి బస్ సౌకర్యం కల్పిస్తున్నాం. ఆ, సూ డిలక్స్, సూపర్ లగ్జరీ బస్సులలో మనం థర్టీ పర్సెంట్ ప్రయాణికులు కూడి వస్తే ఒక బస్సు ఇవ్వగలుగుతాం. అందులో ఒకరికి ఫ్రీగా కూడా ఇస్తున్నాం. ప్రతి నెల అరుణాచలం మేము ఆ, విధిగా బుక్ చేస్తున్నాం. ప్రయాణికుల సౌకర్యార్థం అడిగిన వెంటనే ఆ, ప- ప్రతి పౌర్ణమికి పంపిస్తా ఉన్నాము. ఈ గవర్నమెంట్ దీన్ని ఉద్దేశించి లాస్ట్ మంత్ ట్వంటీ సెవెంత్లో ఆర్టీసీ స్టేట్ వైడ్ ఒక ప్రోగ్రామ్గా తీసుకొని టూర్ ప్యాకేజ్ ఎవ్రీ డిపో నుంచి పంపించినాం. మా వంతుగా మేము వితిన్ the జిల్లాలో ట్వంటీ సెవెంత్ నాడు ఆ, శ్రీరంగ ఆ, శ్రీరంగపురం ఆ, శ్రీరంగపురం, సింగోటం, సోమశిల, జట్ప్రోలు ఒక టూర్ ప్యాకేజ్ ఇచ్చినాం ఆల్రెడీ ట్వంటీ సెవెంత్ రోజు. రీసెంట్లీ సెకండ్ నాడు విత్ ఇన్ the Vattem, ఆ, ఇంకా ఇక్కడున్న టెంపుల్స్, లోకల్ టెంపుల్స్కి వట్టెం డ్యాము, వట్టెము ఆ, వెంకటేశ్వర టెంపుల్, వడ్డెమాన్ ఆ, శనీశ్వర టెంపుల్, ఆ, ఇంకా లోకల్ టెంపుల్స్కి మ్, ఆ, టూర్ ప్యాకేజ్గా మరి స్కూల్స్లో, కాలేజీల్లో, ఆ, మరి ఇండస్ట్రీస్ వాళ్ళని కూడా సంప్రదించి, అందరికీ గ్రూప్స్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని కూడా సంప్రదించి వారికి టూర్ ప్యాకేజ్ బస్సులు ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇది ఆర్టీసీ ఎవ్రీ మంత్ తూచా తప్పకుండా చేస్తాం. ప్రయాణికుల సౌకర్యార్థం మరి భక్తులు ఆ, లోకల్లో ఉన్న పుణ్యక్షేత్రాలు కావచ్చు, విత్ తెలంగాణలో ఉన్న ఆల్ జిల్లాలు మరియు ఇతర మన చుట్టూ సరిహద్దులో ఉన్న రాష్ట్రాలకు కూడా ఉన్న టెంపుల్స్కి బస్ సౌకర్యం కల్పిస్తాం. అది ముఖ్యంగా వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, డిలక్స్, సూపర్ లగ్జరీ అయితే దూర ప్రాంతాలకి పనికొస్తుందనే ఉద్దేశంలో ఆ, ప్రయాణికుల కంఫర్ట్ కోసం సూపర్ లగ్జరీ, డిలక్స్ బస్సులను ఎంచుకోవాల్సిందిగా ప్రయాణికులకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.